ఈరోజు ఒక కథ చెప్తాను. ఆ కథ నీతి ఎంత బాగుందంటే, ఎదుటి వాళ్ళని మనం అనాలన్నా, ఎదుటి వాళ్ళ మీద నిందలేయాలన్నా ఇన్ని అర్థాలు వస్తాయా అని చెప్పి ఉండే కథ అనమాట. ఒక ఊర్లో ఒక నోటి దురద ఉన్న మనిషి ఉన్నట్ట. వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఒక అతని మీద ప్రచారం చేస్తట, వీడు దొంగ, వీడు దొంగ పనులు చేస్తాడు, వీడు పెద్ద దొంగ అని చెప్పి ప్రచారం చేస్తట. అది పోలీసులకు తెలిసి పోలీసులు అతన్ని అరెస్ట్ చేస్తారట. ఆ ఇంటి పక్కన అతన్ని మాట విని, ఇతని మాట విని, ఇతని నోటితో చెప్పిన మాటలు విని అరెస్ట్ చేస్తారట. చేసిన తర్వాత ఎంక్వైరీలో ఇతను దొంగ కాదు, ఇతను మంచివాడే అని చెప్పి తేలుతుంది. తేలిన తర్వాత అతను ఇంటి పక్క అతను వచ్చి అతని మీద పోలీస్ కేసు పెడతా, కోర్టుకి వేస్తట. ఏమని, నేను ఏ దొంగ పనులు చేయకపోయినా నా మీద అనవసరంగా నిందలు వేసి నన్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళేదాకా చేశాడు కాబట్టి, నా పరువు తీశాడు కాబట్టి పరువు నష్ట దావా వేసి మళ్ళీ నేను కోర్టులో ఇతని మీద కేసు ఫైల్ చేయిస్తాడు. సార్, ఇది నేను ఇట్లా జరిగింది, నన్ను పోలీస్ స్టేషన్లో లాగారు అని చెప్పి చెప్తాట. అది అయిపోయిన తర్వాత జడ్జి గారి దగ్గరికి వస్తాడు ఇంటి పక్కన నోటి దూల ఉన్న మనిషి. వస్తే జడ్జి గారు అడుగుతారట, ఎందుకు అలా చేసావు అంటే, నేనేమన్నా మర్డర్ చేశానా, నేనేమన్నా అతన్ని పొడిచానా, నా వల్ల అతను ఏమైనా ఇబ్బంది పడ్డాడా, మామూలుగా చెప్పాను, దాన్ని పోలీసులు తీసుకెళ్తారని నాకేం తెలుసు, పోలీసులు అలా చేస్తారని నాకేం తెలుసు, పోలీసులు చూసుకోవాలి అదంతా తీసుకెళ్లే ముందు అంటట. సరే, ఏ శిక్ష వేస్తారు మీ ఇష్టం జడ్జి గారు, వేయండి అంటట జడ్జి గారిని. సరే అయితే ఒక పంచి, అతని మీద ఏవైతే నిందలు వేసావో ఆ నిందలన్నీ ఒక పేపర్ మీద రాయి, ఆ పేపర్ మీద రాసినవి నువ్వు చింపేసేయి, ఆ పేపర్ రాసి ఆ పేపర్ అంతా చింపి నువ్వు వెళ్తున్న దారి అంతా పోసుకుంటూ వెళ్ళిపో, అవి అయిపోయేదాకా పేపర్ ముక్కలు అంటట. ఓ సింతేనా అని చెప్పి అతను ఆ పేపర్ మీద అతని గురించి ఏమైతే రాశాడో, ఏవైతే తప్పుడుగా ప్రచారం చేశాడో, ఏవైతే తన గురించి మాట్లాడాడో అవన్నీ పేపర్ మీద రాసి వాటన్నిటిని చింపి సంచిలో పోసుకుని వెళ్తున్న దారంతా పోసుకుంటూ వెళ్ళేట. రేపొద్దున మళ్ళీ రా కోర్టుకి అని చెప్పారట జడ్జి గారు. వచ్చేట, నువ్వు నిన్న చెప్పిన పని చేసావంటే, భలేవారండి, ఎంత పని అండి అది, దోవంతా పోసుకుంటూ వెళ్ళాను చక్కగా, నాకేం పెద్ద కష్టం అనిపించలేదు అన్నట్టు. సరే, కష్టం అనిపించలేదు కదా, నువ్వేం చేస్తావంటే రేపు అవన్నీ ఏరుకునిరా, నువ్వు ఎక్కడైతే పడేసావో ఆ పేపర్ ముక్కలన్నీ ఏరుకునిరా, అప్పుడు నీకు ఏ శిక్ష వేయాలో నేను వేస్తాను అన్నట్టే. దండమేయండి జడ్జి గారు, నేను ఆ పేపర్ ముక్కలు ఎప్పటికి ఏరాలండి, అవి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినా, ఎక్కడెక్కడికో ఎగిరిపోయి ఉంటాయి, ఎవరెవరికో దొరుకుంటే ఎవరెవరు కాళ్ళ కింద పడిపోయి ఉంటాయి, అలాంటివన్నీ నేను ఎక్కడ తేగలనండి, ఎందుకండి ఇలా చేశారు మీరు, ఇట్లాంటి శిక్షలు వేయకూడదండి, అవి వెళ్ళిపోయి ఉంటే నేను ఎక్కడ తెస్తానండి, అన్ని ముక్కలు ఉన్నాయని నాకేం తెలుస్తుందండి అని చెప్పి గొడవ చేశాట. అప్పుడు జడ్జి గారు అన్నట్ట, చూసావా మరి నువ్వు వేసిన మచ్చ, నువ్వు నీ నోటి దురద వల్ల మనిషి ఎంత ఇబ్బంది పడతాడో, అతని పరువు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయిందో నీకు తెలుసా, అతను ఎంత ఇబ్బంది పడ్డాడో నీకు తెలుసా, ఇప్పుడు పోయిన పరువు అంతా తీసుకొచ్చి వీడు మంచివాడు, వీడు మంచివాడు, వీడు మంచివాడు అని చెప్పి నువ్వు ఎంతమందికి చెప్పగలుగుతావు చెప్పు.
అందుకని ఒక మనిషిని అనే ముందు ఆలోచించుకుని అనాలి, తెలిస్తే అనాలి, చూస్తే మాట్లాడాలి, అంతేగాని నీ ఇష్టారాజ్యంగా మాట్లాడకూడదు అని చెప్తారట జడ్జి గారు. ఇంత నీతి ఉందని తెలియదు జడ్జి గారు, మాటే కదా అని అనేశాను. పోలీసులు పట్టుకెళ్లారు, దొంగ అని ముద్ర వేశారు. తర్వాత ఎంక్వైరీలో లేదు అతను మంచివాడే, పక్క వాళ్ళే అలా చెప్పారని చెప్పి తేలింది, కానీ ఇంత జరుగుతుందని తెలియదండి అన్నట్టు. అందుకని మనం ఎవరి గురించన్నా మాట్లాడేటప్పుడు మన నోరు, మన మనసు, మనం ఏం చేస్తున్నామో మనం గనక లిమిట్స్లో లేకపోతే ఇలాంటి ఇబ్బందులే పడాల్సి వస్తుంది. మన వల్ల ఒక మనిషి ఇబ్బంది పడి మళ్ళీ మన మీద పరువు నష్ట దావాలు, మన మీద ఇట్లా కోర్టుకు లాగి జనాలందరి ముందు నుంచో పెడితే ఎంత పరువు పోతుంది మంది కూడా చెప్పండి. అందుకే ఎవరినైనా అనే ముందు ఆలోచించుకుందాం. ఏమంటారు? కథ నచ్చిందా? నచ్చితే కామెంట్ పెట్టేయండి.